ఫ్యాన్ బంద్ అవుతుంది, బుగ్గ బంద్ అవుతుంది. కానీ ఎంజిఎం హాస్పిటల్లో 5 గంటలు కరెంటు పోతే ఒక్క జనరేటర్ కూడా పనిచేయకపోతే అక్కడ ఇంక్యుబేటర్లో ఉండే చిన్నపిల్లల పరిస్థితి ఏంది? నవజాత శిశువుల పరిస్థితి ఏంది? ఐసీయూలో వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ల పరిస్థితి ఏంది? ఇదేనా మార్పు? ఇదేనా మనం ఏరి కోరి తెచ్చుకున్న మార్పు? దయచేసి ఆలోచించండి.
రిపేర్ ఇంజనీర్, డీజిల్ ఇంజనీర్ రిపేర్ వాళ్ళు ఎన్ఐటి వాళ్ళు పెట్టుకున్నారు మేడం. ఎన్ఐటికి ఏం ప్రాబ్లం రావట్లేదు.
వరంగల్ ఎంజీఎం హాస్పిటల్లో కరెంట్ కట్ పై inews కథనానికి కలెక్టర్ ప్రవీణ్య స్పందించారు. కలెక్టర్ ఎంజీఎం హాస్పిటల్ను సందర్శించారు. కాగా నిన్న జరిగిన కరెంట్ కట్ ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు కలెక్టర్. రైట్గా ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
ఎస్ పవన్, ఉత్తర తెలంగాణకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి ఎంజిఎం హాస్పిటల్లో నిన్న సాయంత్రం 4:30 నుంచి రాత్రి 9:30 వరకు సుమారు 5 నుంచి 6 గంటల మధ్యలో కరెంటు కట్ కావడంతో అయితే అటు రోగులు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, అదేవిధంగా చిన్న చిల్డ్రన్స్ వార్డులో ఉన్నటువంటి చిన్న పిల్లలు నానా ఇబ్బందులు పడ్డారు, అవస్థలు పడ్డారు. చాలా మంది రోగులు ఉక్కపోతతో, ఇటు ఎండాకాలం కావడంతో ఇటు వాతావరణ మార్పులు, ఒకవైపు వర్షం, ఒకవైపు తీవ్రమైన ఎండ ఉండడంతో అయితే తీవ్రమైన ఉక్కపోతతో రోగులు నానా అవస్థలు పడ్డారు. దానిపైన inews ఎక్స్క్లూజివ్ గా వరుస కథనాలను సెలైన్ బాటిల్ పట్టుకొని ఉక్కపోతను భరించలేక బయటికి వచ్చి గాలికి కూర్చున్నటువంటి పేషెంట్ల యొక్క రోదనను మనం inews లో ఎక్స్క్లూజివ్ గా చూపించడంతో అయితే చలించినటువంటి కలెక్టర్, వరంగల్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య గారు వెంటనే స్పందించి ఎంజిఎం లో జరుగుతున్న కథనాలకు సంబంధించినటువంటి నిన్నటి ఘటన పైన వెంటనే నివేదిక ఇవ్వాలని కోరడమే కాదు, స్వయంగా ఆమె వచ్చి అక్కడ ఎంజిఎం లో వాటర్, అదేవిధంగా కరెంట్, అదేవిధంగా సిబ్బంది యొక్క విధులపైన ఎలాంటి కనీస మౌలిక వసతులకు సంబంధించినటువంటి అన్ని విషయాలపైన ఆరా తీసింది. అయితే నిన్న స్పెషల్ గా ఏదైతే కరెంట్ కట్ అయిందో దానికి సంబంధించిన గల కారణాలు ఏంటి అనే వివరాలు అడిగి తెలుసుకుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి జనరేటర్స్ ఎంత కెపాసిటీ ఉంది, ఎంతసేపు ఆపగలుగుతుంది, ఒకవేళ కరెంట్ కట్ నిజంగా జరిగితే రానున్న రోజులలో కూడా జనరేటర్స్ ను ఎంతవరకు యూజ్ చేయొచ్చు అనే విషయాలను అయితే కులంకుశంగా అడిగి తెలుసుకుంది. అయితే సుదీర్ఘంగా 5 గంటల పాటు కరెంటు కట్ అయినా కూడా మరమ్మతు చర్యలు చేపట్టకుండా ఎందుకు ఆలస్యం అయిందని అయితే విద్యుత్ అధికారులపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది కలెక్టర్ పవన్. అదేవిధంగా వైద్య సిబ్బంది, ఇదే విధంగా విధుల్లో ఉన్న సిబ్బంది కూడా వెంటనే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లకపోవడం పైన అటు ఎంజిఎం సిబ్బంది సూపరింటెండెంట్ పైన కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. రానున్న రోజులలో ఇలాంటి ఏ ఇబ్బందులు తలెత్తినా వెంటనే నా దృష్టికి తీసుకురావాలి, అదేవిధంగా పై అధికారుల దృష్టికి తీసుకెళ్లాలి, కింది స్థాయిలో మీ చేతులలో పెట్టుకొని ఇలా రోగులను ఇబ్బంది పెట్టకూడదంటూ కూడా కలెక్టర్ పలు సూచనలు చేసింది. అదేవిధంగా రానున్న రోజులలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అటు కరెంటు విషయంలో కానీ, మౌలిక వసతుల విషయంలో కానీ, పరిశుభ్రత విషయంలో కానీ, అదేవిధంగా సిబ్బంది కొరత విషయంలో కానీ ఎలాంటివి ఉన్నా కూడా నేరుగా నా దృష్టికి తీసుకురావాలని చెప్పేసి అధికారులకు, ఇటు ఎంజిఎం అధికారులకు అటు విద్యుత్ అధికారులకు సూచించింది. అక్కడ అయితే అధికారులు కొంత విద్యుత్ కట్టు పైన కొంత అసత్యమైనటువంటి రిపోర్ట్ ఇచ్చే ప్రయత్నం చేసినప్పుడు స్వయంగా కలెక్టర్ కలగజేసుకుని inews లో వచ్చినటువంటి కథనాలు, వీడియోస్, రోగులు ఆ సెలైన్ బాటిల్ పట్టుకొని స్వయంగా బయట కూర్చున్నటువంటి వీడియోస్ ను స్వయంగా inews ప్లే చేసినటువంటి వీడియోను సిబ్బందికి చూపించి మరి ఇలాంటి కథనాలు మీడియాలో వచ్చే వరకు మీరు ఏం చేస్తున్నారంటూ కూడా మరింత ఆగ్రహం చేసిన పరిస్థితి ఉంది పవన్ అక్కడ.
Right, thanks for the updates Prashanth.